Welcome to APTS Real Estate YouTube channel. ఈరోజు నేను కొత్త ప్లేస్కి వచ్చానండి. కంప్లీట్గా కొత్త ప్లేస్, కాకపోతే ప్రైమ్ లొకేషన్ ఇది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూయే స్క్వేర్ యార్డ్ 15,000 రూపీస్ ఉందండి. గవర్నమెంట్ వాల్యూయే గజం 15,000 ఉందండి. అలాంటి ప్లేస్కి ప్రైమ్ లొకేషన్కి వచ్చాను. ఇప్పుడు వరకు ఎవరు టచ్ చేయని ఏరియాకి నేను వచ్చానండి. అంటే ఆల్రెడీ డెవలప్ చేశారు, కానీ కొద్దిగా లాంగ్ వెళ్ళి డెవలప్ చేశారు. కానీ నేను విజయవాడ సిటీకి చాలా దగ్గరగా నేను ఈరోజు ప్రాజెక్ట్ని మీకు చెప్పబోతున్నానండి. చూడండి, మనకి హైలైట్స్ చూడండి. అది గౌతమ్ స్కూలు, అలాగే అది శ్రీ చైతన్య కాలేజు, అలాగే నారాయణ కాలేజ్. చూడండి, ఇక్కడే మూడు పెద్ద కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీ ముందు ఉన్నదే మనకి నేషనల్ హైవే. అలాగే దగ్గరలో మనకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. హార్డ్లీ మనం 5 మినిట్స్లో మనం ఎయిర్పోర్ట్లో ఉంటామండి. అంటే ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా 6 కిలోమీటర్స్. అలాగే మనకి విజయవాడలో మెయిన్ సెంటర్ ఏదంటే మనకి రామవరప్పాడు సెంటర్. రామవరప్పాడు సెంటర్ కూడా మనం ఎగ్జాక్ట్లీ 10 మినిట్స్లో రీచ్ అయిపోతామండి. అంటే ఓన్లీ 9 km ఉంది ఇక్కడికి. అలాగే ఇక్కడ మనకి చాలా దగ్గరగా 2 km దగ్గర నుండే విజయవాడ మెయిన్ సిటీ స్టార్ట్ అయిపోద్ది. అలాంటి ప్లేస్లో మనకి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంకొక హైలైట్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఈ ల్యాండ్ నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఇన్నర్ రింగ్ రోడ్ అండి. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ ఇక్కడే డెవలప్ చేయబోతున్నారు చాలా దగ్గరగా. అలాగే ఇటు సైడ్ మనకి 2.5 km, only 2.5 KMలో మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ డెవలప్మెంట్ ఆల్రెడీ అయిపోయిందండి. తొందరలో ఓపెనింగ్ చేస్తున్నారు. మనం డైరెక్ట్గా 2.5 km ఇటు వెళ్ళామంటే అటు రాజధాని అమరావతిలోకి, హైదరాబాద్ రోడ్లోకి, అలాగే మంగళగిరి, గుంటూరు రీచ్ అవ్వచ్చు. మనం ఎలాగో ఎయిర్పోర్ట్కి దగ్గర ఉన్నాం. అయితే ఇదేంటంటే మొత్తం 36 ఏకర్స్ లేఅవుట్ అండి. కానీ అప్రూవల్కి వెళ్ళింది మాత్రం 6.6 ఏకర్స్. ఇవి ఫేజెస్ వైజ్గా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫేజ్ ఏంటంటే 6.6 ఏకర్స్ అండి. అయితే రేట్ ఎంత రీజనబుల్గా ఇచ్చారంటే మీరు ఇమీడియట్గా బుక్ చేసుకుంటే కనుక మీకు చాలా హైక్ అవుతుందండి దీంట్లో. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూ 15,000 ఉందండి. హైవేకి చాలా దగ్గరగా ఉన్నాం, ఆల్ ఫేమస్ కాలేజెస్కి చాలా దగ్గరగా ఉన్నాం. అయినా కానీ ఇక్కడ రేట్ ఏంటంటే మీరు వెస్ట్ ఫేసింగ్ కొనుక్కుంటే ఓన్లీ 20,000 రూపీస్ అండి స్క్వేర్ యార్డ్. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కొనుక్కుంటే ఓన్లీ 21,000 రూపీస్ అండి. చూడండి, రోడ్డు కూడా మనకి హైవే నుండి ఇక్కడ వరకు కూడా ఈ కంపెనీయే డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. టోటల్ ఇది tar road, black top road వస్తుంది. చూడండి, ఎంట్రన్స్లో మనకు ఆల్రెడీ 40 ఫీట్ రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇదేంటంటే సీసీ రోడ్డు వస్తుందండి, సిమెంట్ రోడ్స్ వస్తాయి అన్నీ. లోపల అన్నీ మెయిన్ రోడ్డు 40 ఫీట్ వస్తుంది, ఇన్నర్ రోడ్స్ అన్నీ కూడా 30 ఫీట్ రోడ్స్ వస్తాయండి. కంపెనీ డైరెక్ట్గా మనకి లేఅవుట్ ఇవ్వటం జరిగింది. బ్రౌచర్లో వాళ్ళు ఇచ్చిన డెవలప్మెంట్స్ ఏంటంటే 30-40 CC roads, మొత్తం వెంచర్ మొత్తం కాంపౌండ్ వాల్ ఉంటుంది. కాంపౌండ్ వాల్ ఉండటమే కాకుండా మొత్తం సోలార్ ఫెన్సింగ్ వస్తుందండి. అలాగే వాటర్ ట్యాంక్ ఉంటుంది. ప్రతి ప్లాట్కి వాటర్ సప్లై ఉంటుంది. రోడ్డుకి అటు ఇటు avenue plantation, 24/7 CCTV surveillance ద్వారా సెక్యూరిటీ కూడా ఇచ్చారండి. చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ ఉంటుంది. దీంట్లో ఇంకా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఓపెన్ జిమ్ ఉంటుంది, అలాగే బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో అపార్ట్మెంట్స్ ప్లానింగ్ కూడా జరిగిందండి. 4 ఫ్లోర్లతో మనకి ఇక్కడ అపార్ట్మెంట్ అనేది ఫైనల్ అవుతుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి ఇక్కడ. అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు. అలాగే ఇండివిజువల్ హౌసెస్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇంకా మంచి underground drainage system, lush green landscapes ఉంటాయండి. ఇది చూడండి, ఈ వెంచర్కి అటు మనకి సరౌండింగ్ హైలైట్స్ అద్భుతంగా ఉన్నాయి. వెంచర్లో కూడా అల్టిమేట్ డెవలప్మెంట్స్ ప్లాన్ చేయడం జరిగింది. దగ్గరలో inner ring road, Vijayawada west bypass, airport ఉన్నాయండి. ఇంతకన్నా మంచి ప్లేస్ అయితే ఉండదండి. ఇవన్నీ ఒక ఎత్తు అంటే రేటు చాలా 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 రీజనబుల్గా ఉందండి. ఈ ఏరియాలో జరిగే రేటు కన్నా తక్కువ రేటుకి ఈ వెంచర్లో దొరుకుతుంది. అలాగే గవర్నమెంట్ వాల్యూ 15,000 ఉంది. మీకు లోన్ 13,000 వరకు వచ్చేస్తుందండి square yard. So dear investors, one of the best place అండి ఇది. దీంట్లో ఇప్పుడే స్టార్ట్ అయింది లేఅవుట్ అనేది. మిగతా విషయాలన్నీ డిస్క్రిప్షన్లో ఉన్న కంపెనీ వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అడగండి. సైట్ విజిట్ కూడా రావచ్చు. Thank you very much. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.